హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Vanitha. Welcome to PNV Telugu channel. ఈరోజు వీడియో వచ్చేసి ఎన్నిసార్లు తిన్నా మళ్ళా మళ్ళా తినాలనిపించే ప్రాన్స్ కర్రీ. ఈ కర్రీ అనేది చాలా టేస్ట్గా అలాగే చాలా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ముందుగా ఈ కర్రీ తయారు చేసుకోవడానికి రొయ్యలు తీసుకుందామండి. రొయ్యల పైన పొట్టంతా తీసేసి వీటిని పసుపు ఉప్పుతో శుభ్రంగా కడిగి పెట్టుకోవాలండి. రొయ్యలు పెద్దవి కాబట్టి ఇలాగా నేను ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. చూసారు కదండి. ఇప్పుడు వీటిని వేయించుకుందాం. స్టవ్ మీద కళాగిల్లో కొంచెం ఆయిల్ పోసుకుని ఈ రొయ్యలను వేసి వేయించుకుందామండి. రొయ్యల్ని బాగా ఫ్రై చేయకూడదండి, కొంచెం సాఫ్ట్ అయ్యే వరకు వేయించుకుంటే సరిపోతుంది. బాగా ఫ్రై చేస్తే రొయ్యలు అనేవి గట్టిగా అయిపోతాయి అన్నమాట. చూసారు కదండి, రొయ్యల్లో ఉన్న వాటర్ మొత్తం రిలీజ్ అయ్యి ఇలా సాఫ్ట్ అయ్యే వరకు వేయించుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ రొయ్యల్ని ఒక ప్లేట్లోకి తీసి పెట్టేసుకుందాం. రొయ్యలు అనేది నీచు వాసన రాకుండా ఉండాలంటే మనం ఉప్పు పసుపు వేసి 2-3 సార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలండి. చూసారు కదండి, ఇప్పుడు అదే కళాగిల్లో కొంచెం ఆయిల్ పోసుకుందాం. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టిన పచ్చిమిర్చి ఉల్లిపాయ ముక్కలను వేసి వేయించుకుందామండి. ఈ ఉల్లిపాయ పచ్చిమిర్చి అనేది పూర్తిగా మగ్గించుకోవాలండి. బాగా మగ్గితే మనకి కర్రీ అనేది గ్రేవీలా వస్తుందన్నమాట. చూసారు కదండి, ఇలా మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి చిన్నగా కట్ చేసి పెట్టిన టమాటా ముక్కలు కూడా వేసుకుందాం. మీరు ఇలా టమాటా ముక్కలనైనా వేసుకోవచ్చు, లేకపోతే టమాటా ప్యూరీ అయినా వేసుకోవచ్చండి. చూసారు కదండి, ఈ టమాటా ముక్కలు కూడా మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులోకి ఫ్రెష్గా దంచిపెట్టిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చి వాసన పోయే వరకు వేగనివ్వాలి. నెక్స్ట్ వచ్చేసి ధనియాలు జీలకర్ర వేయించి పొడి చేసుకున్నానండి. ఒక స్పూన్ వేసుకుందాం. ఇది వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే కొంచెం పసుపు, టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసుకుందాం అండి. అలాగే 2 స్పూన్ల వరకు కారం వేస్తున్నానండి. మీరు తినేదాన్ని బట్టి కారం చూసి వేసుకోవడమేనండి. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం అంతా కలిసేటట్టు కలుపుకుందాం. ఈ మసాలాలు మొత్తం వేగి ఆయిల్ పైకి తేలే వరకు వేయించుకోవాలండి. చూసారు కదండి, మనకి ఆయిల్ అనేది ఇలా సపరేట్ అవుతుంది కదా. ఇప్పుడు మనం ఇందులోకి రొయ్యలను వేసేసుకుందాం. రొయ్యలకి మసాలాలు పట్టేటట్టు మొత్తం అంతా కలిసేటట్టు కలుపుకోవాలండి. ఇలా మొత్తం కలుపుకొని ఒక్క నిమిషం పాటు అలా ఉంచుకోవాలి. చూసారు కదండి, ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి వాటర్ పోసుకుందామండి. మన గ్రేవీకి తగ్గట్టుగా వాటర్ పోసుకోవాలి. చూసారు కదండి, ఇలా మగ్గిన తర్వాత ఇప్పుడు వాటర్ పోసుకుందాం. ఇలా వాటర్ పోసిన తర్వాత మొత్తం ఒక్కసారి కలుపుకోవాలండి. ఇలా మొత్తం అంతా ఒక్కసారి కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి దగ్గరికి మగ్గించుకుందాం. చూసారు కదండి, గ్రేవీ మొత్తం కూడా మనకి దగ్గరికి అయిపోయింది. ఇలా ఉడికితే సరిపోతుందండి. అంతేనండి, ఎంతో సింపుల్గా మనకి ప్రాన్స్ కర్రీ అనేది రెడీ అయిపోయింది కదా. అలాగే మీరు ఎవరైనా మన ఛానల్ కానీ ఫస్ట్ టైం చూసినట్లయితే PNV Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను అప్లోడ్ చేసిన ప్రతి వీడియో మీకు వస్తుందండి.